Hello guys, welcome back to Luckynari YouTube channel అండి. అందరికీ నమస్కారం. సో ఇవాళ వీడియోలో మనం ఎంతో టేస్టీ అయిన రసగుల్లా స్వీట్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంట్లోనే వీటిని చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. వీడియో చూసిన తర్వాత మీరే అంటారు చూడండి, ఇంత ఈజీగా ఉందా ఈ రెసిపీ అనేది. మనం చిన్నప్పుడే తినే ఈ స్వీట్ని మీ పిల్లలకి చేసి పెట్టండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా, లోపల క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసే ముందు ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel. ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get start the video. మనం ఒక బౌల్ తీసుకున్నామండి. బౌల్లోకి ఒక కప్పు మైదా అనేది యాడ్ చేసుకుందాము. అలాగే టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని కూడా యాడ్ చేసుకుందాము. Half table spoon baking soda. మీ కాడ బేకింగ్ సోడా లేకపోతే వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి చేతితో మంచిగా కలబెట్టేసేయండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, నేను కొంచెం తీసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు ఫుడ్ కలర్ అనేది. సో నేను డైరెక్ట్గా వేయకుండా కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపి పిండిలో యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా కలిపి పిండిలో యాడ్ చేస్తున్నానండి. ఆ ఫుడ్ కలర్ మొత్తం పిండికి పట్టేలాగా మంచిగా చేత్తో మనం చపాతీ ఏ విధంగా అయితే కలిపి పక్కన పెట్టుకుంటామో అదే విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోండి. ఒకవేళ చేతికి పిండి అంటుకుంటుంది అంటే కొంచెం చేతిలో ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టండి ఒక ఐదు నిమిషాల పాటు. ఆలోపు మనము పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ అనేది పెట్టేసుకున్నానండి. దాంట్లోకి నేను ఎంత వాటర్ అయితే అవసరమో అంత వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను గ్లాస్లో ఉన్న ఫుల్ వాటర్ అనేది యాడ్ చేయట్లేదండి. నేను చక్కెర ఏ బౌల్తో అయితే తీసుకున్నానో అంతే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను.
అలాగే ఇప్పుడు ఒక కప్ షుగర్ అనేది యాడ్ చేద్దామండి. నేను ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకున్నానండి. నేను మళ్ళీ చెప్తున్నాను. చక్కెర అంతా కరిగేలాగా మంచిగా గరిటెతో మిక్స్ చేయండి. చూసేవారు కదా, ఈ విధంగా రావాలండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాము. మనం గులాబ్ జామ్కి ఏ విధంగా అయితే పాకాన్ని పట్టుకుంటామో ఆ విధంగా వస్తే సరిపోతుందండి. ఆ విధంగా వచ్చిన తర్వాత ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో మంచిగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి ఈ పాకాన్ని వడకట్టేసుకుందాం. చూసారు కదా, నేను ఈ విధంగా వడకట్టేసుకున్నానండి. ఇలాచీ ఎన్ని నలకలు లేకుండా వడకట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకుందాము.
చూసారు కదా, ఒకసారి మళ్ళీ కలుపుదాము వాటిని. చేతికి అంటుకోకుండా మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది చేతికి తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సరే కదా, నేను ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకున్నానండి. మీ దగ్గర ఏదైనా క్యాప్ ఉంటే క్యాప్తో కూడా యూజ్ చేసి చేసుకోవచ్చు. చూసారు కదా, బాల్స్గా ప్రిపేర్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకుందాము. ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక్కొక్క బాల్ని డిప్ చేసుకుందాము. డిప్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా అన్నీ వేసేసానండి. వేసేసి ఇప్పుడు గరిటెతో మంచిగా అటు ఇటు కలిపేసి మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు దాకా ఫ్రై చేసుకునే అన్నీ ఇప్పుడు పాకంలోకి యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పాకంలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు వాటిని అలాగే వదిలేయండి. ఆ పాకం అంతా లోపల దాకా పడితేనే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీ దగ్గర షుగర్ పౌడర్ కానీ లేకపోతే షుగర్ అయినా రెండు పైన కొంచెం అలా అలా స్ప్రింకిల్ చేసుకుంటూ చల్లేయండి. మీ రసగుల్లా అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ చేసి చూద్దాము. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. చాలా అంటే చాలా బాగుందండి. పర్ఫెక్ట్గా సరిపోయింది. షుగర్ కానీ అంతా చాలా టేస్టీగా ఉంది.
మరి చూసారు కదా ఇవాళ నైంటీస్ స్వీట్ రసగుల్లా రెసిపీని. ఈ రెసిపీ ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉన్న రసగుల్లాని మనం ప్రిపేర్ చేసేసామండి ఈ వీడియోలో. ఏదైనా డిఫరెంట్ రెసిపీ కావాలి అంటే నాకు కామెంట్లో చెప్పండి. See you next video. Bye.